మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒక్కసారిగా ప్రశాంతంగా ఉన్న Nalgonda జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి అట్టుడికి పోతుంది. అంటే దాదాపు కొత్తగా వచ్చిన నారాయణ రెడ్డి కలెక్టర్ ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి కొంతమంది సిబ్బందిని సస్పెండ్ చేయడంతో పాటు ఇక్కడున్న ఉద్యోగులను కొంత ఇబ్బంది పెడుతున్నారు అని ఆరోపిస్తూ ఇక్కడున్న డాక్టర్లతో పాటు మెడికల్ ఆఫీసర్లు, ఇక్కడున్న ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్తో సహా పూర్తిగా హాస్పిటల్ మొత్తం కూడా ఓ రకంగా ధర్నా చౌక్గా మారిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? కలెక్టర్ వచ్చి కేవలం 3-4 రోజులే అవుతుంది. అప్పుడే ఏం జరిగింది? అసలు హాస్పిటల్లో ఎంతమందిని సస్పెండ్ చేశారు? అసలు ఎందుకు ఇంత పెద్దగా ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎందుకు ఇన్ని రోజులు లేనిది ఒక్కసారిగా హాస్పిటల్లో ఉన్న విద్యార్థులు కావచ్చు, మెడికల్ స్టూడెంట్స్ కావచ్చు, మీరు డాక్టర్లు కావచ్చు, ఒక్కసారిగా ఎందుకు బయటకు వచ్చి ధర్నా చేస్తున్నారు? అసలు వచ్చిన సమస్య ఏంటి?
చాలా చిన్న సమస్య అండి. అసలు ఇది సమస్యగా కూడా పరిగణించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ హాస్పిటల్ మీద కనీస అవగాహన లేకుండా మన కలెక్టర్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు. దానికి మొదలు ఒక చిన్న ఇంట్రడక్షన్ చెప్తాను. 2018లో ఒక ఆర్డర్ ఇచ్చిండు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ గవర్నమెంట్ నుంచి. ఏంది అంటే దీని సారాంశము, primary health centres, community health centres, area హాస్పిటల్స్కి ఎవరన్నా విజిలెన్స్ చేయాలంటే వాళ్ళు తప్పకుండా జాయింట్ కలెక్టర్ కంటే తక్కువ ర్యాంక్ కాకుండా ఉండాలి. దీని సారాంశం ఇది. అది తెలుసుకోకుండా మన కలెక్టర్ గారు మన ఒక Nalgonda గవర్నమెంట్ మెడికల్ కాలేజీ, ఇది ఇప్పుడు ఇదివరకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉండే, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ ఉండే, ఇప్పుడు అప్గ్రేడెడ్ అయిపోయింది. ఇది ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అయింది. ఎక్కడా లేకుండా మన మెడికల్ కాలేజీ మీద ప్రతిరోజు ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ని విజిలెన్స్ కోసం వేసినామని చెప్తున్నారు. మాకు అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి కానీ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో దానికి విజిలెన్స్ కానీ ఏదైనా ఉంది అంటే first superintendent of the hospital, తర్వాత ప్రిన్సిపల్ ఆఫ్ మెడికల్ కాలేజ్, ఈ రెండు వీళ్ళు ఏమన్నా రిప్రజెంటేషన్ ఇస్తే అప్పుడు వాళ్ళు ఏమన్నా చేయాలి అన్నా కానీ director of medical education and NMC వీళ్ళ గైడ్లైన్స్ మాత్రమే మేము ఫాలో అవుతాం. అంతేగాని కలెక్టర్ గారి ఆర్డర్ ఏమైనా కావాలి అంటే, కలెక్టర్ గారికి ఏమైనా కావాలి అంటే they have to represent to DME through proper channel, health secretary నుంచి కానీ మినిస్టర్ గారి నుంచి కానీ ఇక్కడ పాలన సరిగ్గా లేదు, మీరు ఇన్వాల్వ్ కావచ్చు. అట్లాంటిది ఏమీ లేకుండా మన జిల్లా కలెక్టర్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏమని అంటే మనకి ఇప్పుడు వచ్చిన విజిలెన్స్ ఆఫీసర్ కూడా ఏం చెప్తున్నాడంటే, అయ్యా డాక్టర్ గారు, మిమ్మల్ని ఎవ్వరూ మీ పేషెంట్లని చూసే విషయంలో ఇబ్బంది పెట్టరు. మేము ఓన్లీ అటెండెన్స్ చూసుకొని పోతామంటున్నారు. అటెండెన్స్ చూడడానికి డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ వాళ్ళ విధులను నిర్లక్ష్యం చేసుకొని లేకపోతే వదిలిపెట్టి గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆన్లైన్ మీకు అటెండెన్సే కావాలి కదా. అటెండెన్స్ మన సూపరింటెండెంట్ గారికి ఒక ఆర్డర్ పెడితే పాస్వర్డ్ చెప్తాడు, పాస్వర్డ్లో నువ్వు అన్నీ చూసుకోవచ్చు. నీ విధులను వదిలిపెట్టి మా దాకా రావాల్సిన అవసరం ఏంది? ఇంకోటి, ఒక గవర్నమెంట్ డాక్టర్ అంటే ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ, అసోసియేట్ ప్రొఫెసర్ కానీ, ప్రొఫెసర్ కానీ వీళ్ళు ఎవరు కూడా RDO, joint collector, collector rank తగ్గకుండా చదువుకున్న వాళ్ళే. అంతేగాని ఇది మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్టుంది.
అంటే కేవలం ఇక్కడ ఇతర అధికారులు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడమేనా మీకు సమస్య?
ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడమేనే కాదు, ఇన్స్పెక్షన్ చేయాల్సినంత అవసరం ఏముంది? మీకేమన్నా మా హాస్పిటల్ సూపరింటెండెంట్ నుంచి కానీ, మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ నుంచి కానీ ఏమైనా రిప్రజెంటేషన్ ఉందా? మా డాక్టర్ గారు మంచిగా పనిచేస్తలేరు, మా శానిటేషన్ వ్యవస్థ సరిగా లేదు, సరే అవి వాళ్ళని చూసుకోమనండి. కానీ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్టుంది. మనం తెలంగాణ ఎందుకు సాధించుకున్నామయ్యా? ఆత్మగౌరవం దెబ్బతిన్నదనే కదా. ఇక్కడ నేను పని చేస్తలేనా, నీకు ఒక్క పేషెంట్ అయినా కంప్లైంట్ ఇచ్చిండా డాక్టర్ సాబ్ మంచిగా పని చేస్తలేడని? పోనీ డాక్టర్ సాబ్ ఎప్పుడైనా ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నాడని ఏమైనా కంప్లైంట్ ఇచ్చిర్రా? ఒక్క డాక్టర్ని చూపిస్తారా Nalgonda వైద్య కళాశాలలో ఒక్క డాక్టర్ని? ఇంత మంచిగా విధులు అందుతున్నాయి కదా. మీరు ఏంటంటే తేనె తుట్టని కదుపుతున్నారు. మంచిగా నడుస్తున్నది, నడవనివ్వండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది అంటే మీరు సూపరింటెండెంట్కి రిప్రజెంట్ చేయండి. మా సూపరింటెండెంట్ ఇన్ఎఫిషియంట్ ఉన్నాడా, ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోతాడేమో, మనకు తెలియదు. మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ సరిగా ఉన్నదా లేదా అది ఆమె విధులకు వదిలేస్తాము. కానీ మంచిగా నడుస్తుంది కదా. మీకు మా నుంచి పేషెంట్ల నుంచి ఒక కంప్లైంట్ ఉంది, డాక్టర్ గారు లంచం తీసుకున్నారు, డాక్టర్ గారు డబ్బులు తీసుకున్నారు, పని చేయట్లేదని మీకు ఒక కంప్లైంట్ అన్నా ఉందా? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మంచిగానే ఉంది కదా, విజిలెన్స్ అవసరం ఉందా? మా అటెండెన్స్ మీద ఎన్ఎంసీకి ఇస్తాం మేము, మీకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? డిఎంఈ చూసుకుంటారు, మానిటర్ చేసుకుంటారు. పోనీ డిఎంఈ నుంచి మీకు ఏమైనా రిప్రజెంటేషన్ ఉందా? ఏం లేదు కదా. ఇదే మేము కోరుకుంటున్నది. ఇది చూడండి, ఈ ఆఫీసర్లు కూడా చాలా చక్కగా ఉన్నారు. ఏంది అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జిల్లా పరిషత్ ఏ క్యాడర్ నుంచి వస్తారో మీకు తెలుసు. ఇక్కడ క్యాడర్ కూడా సమస్య కాదు, మా మీద విజిలెన్స్ పెట్టాల్సిన అవసరం ఏముంది? అటెండెన్స్ మీకు ఏమైనా కావాలి అంటే మీరు సూపరింటెండెంట్కి రిప్రజెంట్ చేసుకోండి, వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తారు. కొన్ని ఎవరెవరు ఉన్నారో మేము చదువుతాం వినండి. అది చాలా అంటే కొంచెం హాస్యాస్పదంగానే ఉన్నాయి ర్యాంకులు కూడా. సార్ వాళ్ళ ర్యాంకు నేను కించపరుస్తలేను. మా మీద విజిలెన్స్కు వీళ్ళు అర్హులా, మేము తప్పు చేస్తున్నామా అనేది సమస్య. ఇక్కడ చూడండి, DD ground water junior assistant senior assistant cadre నుంచి వస్తారు సార్, సరే వదిలేయండి. సెక్రటరీ జిల్లా గ్రంథాలయ సంస్థ ఏ క్యాడర్ నుంచి వస్తారో తెలిసిందే. అంటే జూనియర్ క్యాడర్ నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఏమంటారు, మీ అటెండెన్స్ని తనిఖీ చేస్తామంటారు. తనిఖీ చేయాల్సిన అవసరం ఏముందండి? ఆన్లైన్లో పంపిస్తాడు సూపరింటెండెంట్. ఏ కాలంలో ఉన్నాం మనం? అటెండెన్సే కదా మీకు ప్రాబ్లం. పోనీ మా అటెండెన్స్ గురించి ప్రాబ్లం ఉందని మీకేమైనా సూపరింటెండెంట్ చెప్పిండా?
ఎందుకు మరి?
అన్న చెప్పండి, మీరు చెప్పండి, ఇప్పుడు ఈ ఉద్యమాన్ని ఎన్ని రోజులు కొనసాగిస్తారు? మీకు ఏం క్లారిటీ కావాలి అసలు?
సార్, మాకు ఈ రోజే ఈ విషయం గురించి ఆర్డర్ ఉన్నట్టుగా, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ ఇప్పుడైతే మేము ఏదైతే చెప్పినామో సివిల్ సప్లై ఆఫీసర్సు, తర్వాత ఆర్టీఓ వాళ్ళు, తర్వాత గ్రంథాలయాల శాఖ వాళ్ళు, తర్వాత ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ జిల్లా శాఖ సంబంధించిన అధికారులందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి ఎనీ టైం వచ్చేసి ఏ డాక్టర్నైనా ఏ వర్కర్నైనా సరే ప్రశ్నించే అధికారాన్ని కల్పిస్తూ ఈ కలెక్టర్ గారి ఆర్డరు ఈరోజు పొద్దున్న నుంచే మేము చూసి ఈరోజు ధర్నాకు దిగడం జరిగింది, విధులను బహిష్కరించడం జరిగింది. ఎమర్జెన్సీస్ అయితే నడుస్తూనే ఉన్నాయి కానీ మిగతా యాక్టివిటీస్ అన్ని నడుస్తూనే ఉన్నాయి కానీ ఓపీలు మాత్రం స్టాప్ చేసేసి మేము ధర్నాకు దిగడం జరిగింది. ఈ జీవోని మేము విత్డ్రా చేసుకొని వెనక్కి తీసుకునేంత వరకు కూడా దీన్ని కొనసాగిస్తామని డాక్టర్లు తర్వాత స్టాఫ్ అందరూ కూడా ముక్త కంఠంతో ఏకకంఠంతో దీన్ని ఖండిస్తున్నాం.
ఇది జీవో కాదు భయ్యా, ఇది కలెక్టర్ ఆర్డర్, ఇది జీవో కాదు.
అంటే ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేసిరా?
జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మీరు ఒక రిప్రజెంటేషన్ రాసివ్వండి, రాసి ఇచ్చిన తర్వాత మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాము, దాన్ని ఏం చేయాలో చూస్తామని అంటున్నారు. కానీ దాని మీద ఒక క్లియర్ కట్ ఐడియా కానీ క్లియర్ కట్ ఆర్డర్ కానీ ఏమీ రాలేదు. ఒక క్లియర్ ఆర్డర్ వచ్చేంత వరకు మేము దీన్ని కొనసాగిస్తాం.
సో జూడో ప్రెసిడెంట్ కూడా ఇక్కడ ఉన్నారు, జూనియర్ డాక్టర్లు కూడా ఈ ఉద్యమంలో మమేకమయ్యారు. ఒకసారి మాట్లాడదాం. అలా చెప్పండి, మీకేం సమస్య వచ్చింది?
గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ Nalgonda లో జరిగే అన్యాయం, డాక్టర్లపై జరిగే అన్యాయంకి మద్దతుగా మేము హౌస్ సర్జన్స్, పీజీస్ అందరం కలిసి డాక్టర్లకు జరిగే అన్యాయంకి మేము జూనియర్ Doctors కూడా మద్దతు కలుపుతున్నామని నమ్మకం కల్పిస్తున్నాం. ఈ స్ట్రైక్కి మేము మా డాక్టర్లకి, మా ఫ్యాకల్టీకి, మా ప్రొఫెసర్స్కి మేము మద్దతు కలుపుతున్నాం. ఇక్కడ జరిగే అన్యాయం ఏంటంటే ఒక కలెక్టర్, జాయింట్ కలెక్టర్ కన్నా లోవర్ క్యాడర్ వాళ్ళు, హార్టికల్చర్ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి మా మీద ఇన్స్పెక్షన్ చేయడం అది ఎంతవరకు సమన్వయమని మేము తెలుపుతున్నాము. ఇది మాకు డాక్టర్స్కు జరిగే ఇంజస్టిస్, ఇర్రెస్పెక్ట్, రెస్పెక్ట్ లేకుండా మాకు చేస్తున్నారు. ఈ మాకు రెస్పెక్ట్, మా రెస్పెక్ట్ మాకు ఉండాలి, మేము రెస్పెక్ట్ కోల్పోమని మేము స్ట్రైక్ కొనసాగుతాము. ఇప్పుడు మేము ఈ స్ట్రైక్ ఆ జీవో ఆర్డర్ వెనకకి తీసుకునే వరకు జరుగుతూనే ఉంటుంది. మేము జూనియర్ Doctors కూడా దీనికి మద్దతు కలుపుతున్నాము తెలియజేస్తున్నాము.
సో నిజంగా కూడా ఇక్కడ జిల్లా కలెక్టర్ ఏదైతే జీవో తీసిండో ఇక్కడ క్యాడర్కి సంబంధం లేకుండా ఇక్కడ ఉన్న సివిల్ సర్జన్లు కావచ్చు, డాక్టర్లు అందరూ కూడా మేము గెస్టెడ్ ఆఫీసర్ లెవెల్ మేము, కానీ ఇక్కడ junior assistant, senior assistant level ఆఫీసర్లను మామైన ఇన్స్పెక్షన్ వేయటం ఇది చాలా సిగ్గుచేటు. మేము కేవలం ఆత్మగౌరవం కోసమే చేస్తున్నాం. ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం కలెక్టర్ వచ్చి మాకు ఒక క్లారిటీ ఇచ్చేంత వరకు. ఎందుకంటే మెడికల్ కాలేజ్ అంటే దీనికి సంబంధించి డిఎంఈ అలాంటి అంటే ఉన్నతాధికారులు ఇక్కడ పర్యవేక్షణ చేయాలి. లేదంటే ఇక్కడ నుంచి ఒక లెటర్ అక్కడికి పంపిస్తే వాళ్ళు ఏదైనా సూచనలు చేస్తే వాళ్ళు ఇక్కడ ఏదైనా కలెక్టర్ కానీ అంత జేసీ కానీ ఆర్డీఓ స్థాయి అధికారులు ఇక్కడికి రావచ్చు. కానీ వివిధ శాఖలకు సంబంధించిన సివిల్ సప్లై, రెవెన్యూ, ఇతర శాఖల అధికారులు ఇక్కడికి వచ్చి మా పైన అటెండెన్స్ చూస్తున్నాం, లేదంటే ఇక్కడ వస్తువులు పర్యవేక్షిస్తున్నాం అని చూడటం మాత్రం మేము సహించేది లేదు. ఇది అధికారులు దీన్ని విరమించుకునేంత వరకు, జిల్లా కలెక్టర్ దీన్ని విరమించుకునేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఇందులో 4th class employees ఉన్నారు. అదేవిధంగా మనం చూడొచ్చు ఇక్కడ పూర్తిగా జూనియర్ డాక్టర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, మెడికల్ కాలేజ్ సిబ్బంది ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, కాంట్రాక్టర్ల కింద వర్క్ చేసే సిబ్బంది కూడా ఇక్కడ వందల సంఖ్యలో ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. నిజంగా కూడా ఓవైపు Nalgonda జిల్లా కేంద్రంలో ఉన్న ఈ ఆసుపత్రికి వందల సంఖ్యలో రోగులు ప్రతిరోజు వస్తుంటారు. ఈ వందల మందికి పేషెంట్లకు వాళ్ళు సర్వీస్ చేయడంతో పాటు ఈరోజు కొత్తగా ఉత్పన్నమైన ఈ సమస్యను కూడా పరిష్కరించేందుకు కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నాం. కలెక్టర్ మీద ఫైట్ చేస్తాం, అవసరమైతే మేము దీన్ని ఉన్నతాధికారుల దృష్టికి హైదరాబాద్ లెవెల్లో కూడా మేము ధర్నాలు చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. ఇది పరిష్కారం అయ్యేంత వరకు కూడా, అంటే ఎవరైతే మా స్థాయికి తగ్గ అధికారులు కాకుండా ఇతరులను ఇక్కడికి పంపించి మా పైన ఇన్స్పెక్షన్ చేయడం మాకు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. దీనిపైన న్యాయ పోరాటం చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, Nalgonda నుంచి.